హలో అండి, మనం బయట షాప్స్లో తీసుకునే కప్ కేక్స్ని ఇంట్లోనే చాలా స్పంజీగా టేస్టీగా అచ్చం బయట దొరికే కప్ కేక్స్ లాగానే ఎలా ఈజీగా స్పంజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అండ్ మెజర్మెంట్స్తో సహా మెజర్మెంట్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ సూపర్ మాయిస్ట్ అండ్ సాఫ్ట్గా చాలా బాగా చేసుకోవచ్చు. అండ్ కప్ కేక్స్ చేసుకునే మౌల్డ్స్ లేకపోయినా సరే స్టీల్ బౌల్స్లో కూడా ఈ కప్ కేక్స్ అనేవి చాలా ఈజీగా స్పంజీగా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మెజర్మెంట్స్ అనేవి పక్కగా ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్ కప్ కేక్స్ మీ సొంతం అనమాట. ఇప్పుడు కప్ కేక్స్ తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ఒక అరకప్పు వరకు వెన్నపూస తీసుకోవాలి. మీరు ఇంట్లో ఉండే వెన్నపూసని తీసుకోవచ్చు, బయట దొరికే బటర్ అయినా తీసుకోవచ్చు. దాన్ని బాగా విస్క్ చేసుకోవాలి. సో బటర్ ఎప్పుడైనా సరే రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన గట్టిగా ఉన్నదాన్ని అయితే వాడొద్దు, రూమ్ టెంపరేచర్లో ఉన్నదాన్ని మాత్రమే వాడాలి. ఇప్పుడు అది బ్లెండ్ చేసుకున్నాక, ఇప్పుడు అది బ్లెండ్ చేసేటప్పుడు అందులోకి ఒక కప్పు వరకు పంచదార పౌడర్ వేసుకోవాలి. అదే పంచదార వాడుతున్నట్లయితే అరకప్పు వేసుకోండి, పౌడర్ అయితే 1 కప్పు వేసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పు పాలు కూడా వేసుకొని మరొకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకునేటప్పుడు ఇందులోకి ఒక 2 గుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. 2 గుడ్లు ఒకేసారి వేయకుండా ఒక గుడ్డు ఒకసారి వేసి మరొకసారి బ్లెండ్ చేసుకున్నాక ఇంకొక గుడ్డు కూడా వేసుకొని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు, పైన నురగ వచ్చేంత వరకు, మీకు చూసినట్లయితే ఎల్లో కలర్ ఉంది కదా, ఆ ఎల్లో అంతా పోయి వైట్ కలర్లోకి, హాఫ్ వైట్ కలర్లోకి రావాలన్నమాట. సో ఈ విధంగా రావాలి. ఇలా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు స్ట్రాబెర్రీ ఎసెన్స్ వేసుకోవాలి. నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తోటి చేస్తున్నాను కాబట్టి నేను స్ట్రాబెర్రీ వేసుకుంటున్నాను. సో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కాబట్టి స్ట్రాబెర్రీ ఒకటే వేసుకోవాలని కాదు, వెనిలా ఎసెన్స్ కంపల్సరీ వేసుకున్నాక మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. బట్ రెండు వేయాల్సిందే, అప్పుడే ఫ్లేవర్స్ అనేవి మనకి బాగా తెలుస్తాయి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు మైదా పిండి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా ఫైన్గా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నాక దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఇందాక యూజ్ చేసుకున్న పాలు అందులో మనం ఒక పావు కప్పు కలిపాం కదా ఫస్ట్, ఇంకో మరొక పావు కప్పు ఇప్పుడు కలుపుకోవాలి. టోటల్గా 1 కప్పు. మీరు ఇందాక పాలు కలపపోయినా పర్వాలేదు, ఈ స్టేజ్లో కలుపుకున్నా పర్వాలేదు అనమాట. ఒక హాఫ్ కప్ వరకు పాలు. ఇప్పుడైతే ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇందులో కొంచెం నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయండి. ఎల్లో కలర్ వేసుకున్నాను. ఈ విధంగా ఫైన్గా కలుపుకున్న తర్వాత బ్యాటర్ అయితే ఫైనల్గా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే కప్ కేక్స్ చేసుకోవడానికి కప్ cakes మౌల్డ్స్ ఉంటాయి కదా, పేపర్ కప్స్, సో వాటిని తీసుకున్నాను. వాటిలోకి ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. లేకపోతే మీరు ఈ మౌల్డ్ లేకపోతే చిన్న చిన్న గిన్నెల్లోకైనా ఈ కప్ కేక్స్ ఈ మౌల్డ్స్ పెట్టేసుకొని ఆ గిన్నెల్లోకి ఈ పేపర్ కప్స్ పెట్టేసుకొని ఒక సగం వరకే ఫిల్ చేసుకోవాలి. ఎందుకంటే అది పొంగేసరికి మనం మొత్తం బయటకు వచ్చేస్తుంది కాబట్టి సగం వరకు పిండిని వేసేసుకొని పైన మీకు ఇష్టమైన స్ప్రింకిల్స్ తోటి చల్లేసుకోవచ్చు. లేకపోతే నేను ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, టూటీ ఫ్రూటీని కొంచెం మైదా పిండి కలిపైనా మీరు వేసుకోవచ్చు, చక్కగా బేక్ అవుతాయి. ఇలా మీకు ఇష్టం వచ్చిన స్ప్రింకిల్స్ తోటి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాక 10 మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే ఈ కప్ కేక్స్ మౌల్డ్ని అయితే పెట్టేసుకోవాలి. ప్రీ హీటింగ్ అనేది ఈ కేక్స్కి చాలా ఇంపార్టెంట్. సో దీన్ని అయితే 30 మినిట్స్ మీరు బేక్ చేసుకోవాలి. అదే నార్మల్ పెద్ద cakes అయితేనేమో 45 మినిట్స్ వరకు పడుతుంది టైము. సో ఇవి కప్ కేక్సే కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది, 25 to 30 మినిట్స్లోనే టైం అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్టీల్ బౌల్స్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టీల్ బౌల్స్లో అయితే చిన్న చిన్న గిన్నెల్లోకి అయితే కొంచెం ఆయిల్ రాసేసి మైదా పిండి చల్లేసుకొని దాంట్లో కూడా సగం వరకు ఈ పిండిని ఫిల్ చేసుకోవాలి. మీ దగ్గర ఎలాంటి గిన్నెలు ఉన్నా సరే ఆ గిన్నెల్లోకి అయితే సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. కప్ కేక్స్ అనేవి చిన్న చిన్నవి అయితే మనకి కప్ కేక్స్ షేప్లోకి వస్తాయి. ఈ విధంగా వేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకున్నాక మీకు ఇష్టమైన స్ప్రింకిల్స్ తోటి ఈ విధంగా చల్లేసుకోండి. ఇలా చల్లేసుకున్నాక ఇప్పుడు చూసినట్లయితే కప్ కేక్స్ అనేవి చక్కగా బేక్ అయిపోయాయి. చూసారు కదా. ఇప్పుడు ఈ కప్ కేక్స్ని తీసేసేసి ఇప్పుడు మరొక స్టీల్ ప్లేట్ పెట్టి మనం ఇందాక గిన్నెల్లోకి ఫిల్ చేసుకున్న ఆ గిన్నెల్ని కూడా వీటిలో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆల్రెడీ ప్రీహీట్లోనే ఉంది కాబట్టి నేను ఇందులోనే పెట్టేసుకుంటున్నాను, సపరేట్గా పెట్టకుండా. ఈ విధంగా బౌల్స్ని పెట్టేసుకుని దీన్ని కూడా సేమ్ 30 మినిట్స్లో బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ కప్ కేక్స్ని డిమోల్డ్ చేసుకుందాము. సో చూసారు కదా, చాలా పర్ఫెక్ట్ అండ్ స్పాంజీగా చాలా బాగా వచ్చాయి కప్ కేక్స్ అయితే. మీరు వీటిని ఈ విధంగానే డైరెక్ట్గా తినేయొచ్చు. లేకపోతే మీరు కొంచెం ఇన్నోవేటివ్ క్రియేటివ్గా చేయాలి అనుకుంటే కనుక కొంచెం పైన విప్పింగ్ క్రీమ్ తోటి కూడా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. నా దగ్గర విప్పింగ్ క్రీమ్ ఉంది కాబట్టి నేను విప్పింగ్ క్రీమ్ తోటి నేను డెకరేట్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, నార్మల్ కప్ కేక్స్కి మనం విప్పింగ్ క్రీమ్ పెట్టి డెకరేట్ చేసుకున్న కప్ కేక్స్కి డిఫరెన్స్ అనేది ఎంత తేడా ఉందో చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి కదా. సో కాబట్టి విప్పింగ్ క్రీమ్ ఉంటే కనుక కంపల్సరీ ఇలాగే చేసుకోండి, లేకపోతే మీరు బటర్ క్రీమ్ తోటి కూడా చేసుకోవచ్చు. సో బటర్ క్రీమ్ ఫ్రాస్టింగ్ ఎలా చేసుకోవాలో కూడా నేను షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, చూడండి. ఇలా విప్పింగ్ క్రీమ్ తోటి పైన ఫ్లవర్ షేప్లోకి విప్పింగ్ క్రీమ్ డెకరేట్ చేసుకున్నాక పైన స్ప్రింకిల్స్ తోటి ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా క్రియేటివ్గా చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఈ విధంగా కప్ కేక్స్ అనేవి ఈజీగా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అనేవి అండ్ మెజర్మెంట్స్ కూడా పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి చేయండి. అండ్ పర్ఫెక్ట్ అయిన స్పాంజీ ఈ స్ట్రాబెర్రీ కప్ కేక్స్ మీకు రెడీ. సో నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ చేశాను కాబట్టి పైన క్రీమ్ అనేది కొంచెం పింకిష్లో చేసుకున్నాను, స్ట్రాబెర్రీ కప్ కేక్స్ కాబట్టి. మీకు కావాలనుకుంటే నార్మల్ వైట్ క్రీమ్నైనా అప్లై చేసుకోవచ్చు. చూసారు కదా అసలు ఎంత స్పంజీగా చూస్తేనే అర్థమవుతుంది ఎంత స్పంజీగా వచ్చిందో. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి కప్ కేక్స్ అయితే. తప్పకుండా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని అయితే ఫాలో అవ్వండి. అండ్ నేను ఫస్ట్ అందులో వేసాను కదా ఫస్ట్ టైం నా ఒక హాఫ్ కప్ వరకు వెన్నపూస. ఆ వెన్నపూస ప్లేస్లో మీ దగ్గర వెన్నపూస లేకపోయినా ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. వెన్నపూసే వాడాలని ఏం లేదు, ఒక పావు కప్పు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను స్టీల్ బౌల్స్లో చేసిన ఈ కప్ కేక్స్ని కూడా ఈ విధంగా డిమోల్డ్ చేసుకున్నాను. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. సో స్టీల్ బౌల్స్లో కూడా ఈ విధంగా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు కప్ కేక్స్. చాలా స్పంజీగా వచ్చాయి. సో తప్పకుండా మీరు న్యూ ఇయర్కి ఈ కప్ కేక్స్ని అయితే నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you friends, thanks for watching.